ఆ!
నెక్స్ట్ 2024లో ఏపీలో ఎన్నికలు వస్తున్నాయి కదా బ్రో, ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
వైఎస్ఆర్‌సీపీ వచ్చిద్దనుకుంటున్నా.
ఎందుకని బ్రో?
అంటే మనీ అనేవి ఈ పేదవాళ్ళకి ఎక్కువ బాగా పడుతున్నాయి కాబట్టి, వాళ్ళను ఆ పడిన వాళ్ళు ఏస్తారు ఓట్లు. చదువుకున్న వాళ్ళు కొంచెం తెలుసుకున్న వాళ్ళు ఏయకపోవచ్చు. ఏ డెవలప్‌మెంట్ అంత జరగలేదు అన్న సెన్స్‌లో ఏయకపోవచ్చు.
సో ఈ 5 ఇయర్స్ పాలన మీరు చూసారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
యాహ్! పర్లేదు బానే ఉంది. కొంచెం డెవలప్‌మెంట్ మీద ఇంకా ఫోకస్ పెట్టుంటే ఇంకా బాగుండేది.
ఓకే. సో అంటే కొంచెం నెగిటివిటీ ఎక్కువ ఉంది కదా, మరి దాని గురించి ఏమంటారు?
నెగటివిటీ ఆన్‌లైన్‌లో ట్రోలింగ్ అలా జరుగుతుంది. యెల్లో వాళ్ళు మరీ దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారు. కానీ అంత నెగెటివ్ అయితే ఉండదు జనాల్లో. లోయర్ బ్యాక్‌గ్రౌండ్‌లో. ఈ స్టూడెంట్స్ ఎక్కువ మంది ట్రోలింగ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళలో ఎక్కువ ట్రోలింగ్ ఉంటుంది.
మరి సార్ jagan గారు why not 175 అంటున్నారు, అలాగే 30 ఇయర్స్ పాటు తానే సీఎం అని వైసీపీ వాళ్ళు అంటున్నారు. అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవచ్చు కదా ఇది?
ఆ! అంత అయితే రావు. నాకు తెలిసి పోయినసారైనా కూడా రావు. 120, 130 వస్తాయి. కానీ జగనే రావచ్చు నెక్స్ట్ టైం కూడా.
ఓకే. సో అంటే చిన్న స్కూల్ పిల్లలకి ట్యాబ్స్ ఇస్తున్నారు కదా, అది ఎలా అనిపిస్తుంది?
హ్మ్.
బైజూస్ కంటెంట్ ట్యాబ్స్.
మా అప్పుడు సరిగ్గా ఎడ్యుకేషనే కరెక్ట్‌గా ఉండేది కాదు. కానీ ఇప్పుడు ట్యాబ్స్ ఇవ్వటం మంచి నిర్ణయమే. కానీ కొంతమంది రాసుకుంటారు ట్యాబ్స్ వల్ల ఏదో జరుగుతుంది, పిల్లలు ఏదైనా నష్టపోతున్నారు, ట్యాబ్స్ వెనక్కి తీసుకోండి. అదంతా అయితే కరెక్ట్ కాదు. ట్యాబ్స్ ఇవ్వటం మంచి నిర్ణయమే.
డిజిటల్ స్క్రీన్లపై క్లాసెస్ ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు జరుగుతుంది అట్లా. మంచిదే అలా జరిగితే. మా అప్పుడు అసలు అలా లేదు.
ఓకే. సో అంటే jagan గారు ఇచ్చే
నేను చదివింది గవర్నమెంట్ స్కూల్లోనే. మా అప్పుడు నాకు తెలిసి నేను నైన్త్ దాకా అక్కడే చదివాను. 10th education బాగుండాలి, అక్కడైతే బాగుండదని చెప్పి మారిపోయాను 10th private స్కూల్కి. చాలా దారుణంగా ఉండేది అప్పుడు. ఇప్పుడు బాగుంది కొంచెం.
jagan గారు ఇచ్చే పథకాలలో ఏది బెస్ట్ అంటారు?
అమ్మఒడి బెస్టే. ఇంకోటి పెన్షను, ఇంకోటి కిడ్నీ వాళ్ళకి ఇస్తున్నారు కదా 10K, అవి బెస్ట్. అమ్మఒడి కూడా అందరికి ఇవ్వకుండా ఓన్లీ గవర్నమెంట్ వాళ్ళకే ఇచ్చుంటే బాగుండేది. అందరికి ఇవ్వడం వల్ల ఏంటంటే బర్డెన్ చాలా అవుతుంది. ఇప్పుడు మెయిన్ పెట్టిన డబ్బులో ఎక్కువ అమ్మఒడికే పోతుంది, దాదాపు 10,000 క్రోర్స్ ఎక్కువ. ఇప్పుడు చంద్రబాబు వచ్చి అందరికి ఇస్తా అంటున్నాడు. మామూలుగానే అమ్మఒడి ఎక్కువ అవుతుంది. ఇప్పుడు చంద్రబాబు వచ్చి దాన్ని డబల్ ఇస్తా అంటున్నాడు. అప్పుడు ఇంకా బర్డెన్ అవుద్ది కదా. కానీ అందరికీ ఇవ్వకుండా ఓన్లీ గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి ఇచ్చుంటే బాగుండేది.
బ్రో, అసలు అమ్మఒడి అంటే ఏంటో తెలుసా?
ఇంకా 15K per చదువుకునే వాళ్ళకి, ఇంటర్ వరకు చదువుకునే వాళ్ళకి ఇవ్వటమే కదా.
ఓకే. అంటే అది ఓన్లీ వైసీపీ వాళ్ళకే ఇస్తున్నారు అంటున్నారు కదా.
అలా ఏం లేదు, మా ఊర్లో చాలామంది అంటూ టీడీపీ వాళ్ళు, వాళ్ళకి కూడా వస్తున్నాయి కదా.
ఓకే. jagan గారి పాలనలో విద్యా రంగానికి, వైద్య రంగానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అంటున్నారు కదా, నిజమే అంటారా?
యా, చూస్తుంటే నిజమే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అమ్మఒడి ఇస్తున్నారు, స్కూళ్ళు చాలా చండాలంగా ఉన్నాయి ఇంతకుముందల. ఇప్పుడు ఏ స్కూల్ చూసినా చాలా బాగున్నాయి. అదిగాక లేటెస్ట్గా ఒక హాస్పిటల్ కట్టారు కదా అక్కడ ఉద్దానం కాడ. అది ఇంతకుముందు లేదు. లాస్ట్ 4 decades నుంచి అక్కడ సరిగా పట్టించుకోలేదు. ఇప్పుడు పట్టించుకొని హాస్పిటల్ కట్టారంటే కొంచెం ఎంత కొంత జరుగుతున్నట్టే కదా.
ఓకే. ఆరోగ్యశ్రీపై కూడా 25 lakhs చేశారు కదా, అది ఎలా అనిపిస్తుంది?
దాని గురించి నాకు తెలియదు. అది అంత వర్క్ అవ్వకపోవచ్చు. వాళ్ళు పెడతారు కానీ ఈ హాస్పిటల్లో వర్క్ అవుతుంది.
ఓకే అండి. ఓవరాల్గా jagan గారి పాలన గురించి ఏమన్నా
పర్లేదు, బాగానే ఉంది.
ఒక ముక్కలో 2024లో నెక్స్ట్ సీఎం?
జగనే వచ్చు, కానీ ఇంతమంది సీట్లు రావు.
Thank you.